అమ్మ డబ్బుల సంత స్నేహితులారా, ఈరోజు మన అమ్మ డబ్బుల సంతలో ఎవరండి ఇది?
గుడివాడ.
గుడివాడ నుంచి
శివప్రసాద్.
శివప్రసాద్ గారు, ఆయన మిసెస్
వల్లీదేవి.
వల్లీదేవి గారు అండి. ఆయన వాళ్ళ బాబాయ్ చిన్న ఆ అమ్మాయి గారికి బాబాయ్ అయిన శ్రీనివాసరావు గారు ముగ్గురు మన దగ్గరికి కొన్ని కాయిన్స్ తీసుకుని వచ్చారండి.
చిన్న మామయ్య. బాబాయ్ నేను. శ్రీనివాసరావు.
అవి ఏంటనేది ఒక అరుదైన మెడల్ కూడా ఒకటి తీసుకొచ్చారు మనకి, అది కూడా మీకు చూపిస్తాను. అది బ్రిటిష్ వాళ్ళ టైంలో ఇచ్చిన మెడల్స్ అండి అవి. వాళ్ళు కొన్ని కాయిన్స్ తీసుకొచ్చారు, అవి చాలా కాయిన్స్ తెచ్చారు. అందులో కొంచెం కండిషన్ అంత బాగాలేదండి ఇవి. ఆ కారణం చేత ఇందులో అక్కర్లేదు, ఇవి అంత యూజ్ఫుల్ కాదని పక్కకు పెట్టాము. కొంచెం ఇందులో మంచి కండిషన్ ఉన్నాయి, కొన్ని చెక్ చేసాము చూడండి అవి. మీరు ఇది 1940 కామన్ కాయిన్ అండి. ఇది పెద్ద వాల్యూ ఏమి ఉండదు, కానీ కాయిన్ మటుకు నీట్గా ఉంది. కానీ రేర్ కాయిన్స్ అయితే కొంచెం అమౌంట్ వస్తాయి. ఇది కూడా 1940 అండి. నెక్స్ట్ ఇది 1 అని అరిగిపోయిందండి, కొంచెం నీట్గా ఉంటుంది బాబు, అది అరిగిపోయింది. ఇది కండిషన్ వీక్ అయిపోయిందండి. 1931 స్కేర్ కాయిన్ అండి. ఇది కండిషన్ వీక్గా ఉంది. 1997 అండి. ఇది 1897 అండి. విక్టోరియా క్వీన్ కాయిన్ ఇది. ఇది కామన్ కాయినే. ఇది సేమ్ ఇయర్ అండి. ఇది 1916 అండి. ఇది రేర్ కాయిన్, కానీ కండిషన్ బాగాలేదు. కండిషన్ బాగుంటే దీనికి వాల్యూ ఉండేదండి. పాడైపోయింది ఇది బాగా, కండిషన్ వీక్ అయిపోయిందండి బాగా. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గరైనా మంచి కండిషన్లో ఉంటే పెట్టండి, నేను ఖచ్చితంగా తీసుకుంటా. 1916 1 క్వార్టర్ అన్న కాయిన్ నీట్గా ఉంటే కంపల్సరీ నేను తీసుకుంటానండి. ఈ కాయిన్ కండిషన్ బట్టి నేను అమౌంట్ చెప్తానండి. ఇది కామన్ కాయిన్ అండి.
ఇది డేట్ కనిపించట్లేదు. ఇది
1886.
86 అని అంటారు, అది
1886.
86లాగా ఉంది కానీ కట్ అయిపోయింది.
పంపు అయిన వదిలేరు.
ఇది సేమ్ ఇయర్ అండి. ఏంటంటారా?
పంపు ఎవరు వదిలినట్టున్నారు బయట.
వాళ్ళ పని వాళ్ళది, మనల్ని ఏం డిస్టర్బ్ చేయరు.
అదేం ఫోన్ అవుతుంది.
1941 అండి. ఇది కామన్ కాయినే. 1887 విక్టోరియా ఎంప్రెస్ అండి. కాయిన్ కండిషన్ బాగాలేదు. ఓకే అండి, ఇప్పుడు మన దగ్గర ఒక మెడల్ తీసుకొచ్చారు. ఆ మెడల్ చూడండి, ఇందులో కనిపించట్లేదు చూడండి. ఇది మెడల్స్ అండి. ఇది మెడల్ అని రాసిన 1968లోదండి. ఇది మెడల్ అండి. ఇది చూడండి. అప్పుడు దీని మీద ఎడ్వర్డ్ కింగ్ అండి ఈయన. ఆ టైంలో ఎడ్వర్డ్ కింగ్ రాజు టైంలో మెడల్స్ అండి ఇవన్నీ. ఇది మీకు చూడండి, ఇదిగోండి మెడలు. అప్పట్లో బ్రిటిష్ టైంలో ఎడ్వర్డ్ రాజు గారు టైంలో మెడల్ అండి ఇది. చూడండి, 1968లోదండి ఇది. చూడండి, ఇది చాలా ఇంట్రెస్ట్గా ఉన్నదండి ఈ మెడలు. అరుదుగా దొరుకుతాయండి ఇటువంటివి. ఓల్డ్ ఆర్టికల్స్ కింద వీటిని చాలామంది సేకరించుకుంటారు.
దీని మీద కనబడుతుందా?
కనిపిస్తుంది.
కనిపిస్తుంది, బాగా కనిపిస్తుంది.
ఇప్పుడు బాగా కనిపిస్తుంది. దీంట్లో కలిసిపోయింది.
ఇది కలిసిపోయింది. ఈ మెడలో ఇటువంటి మెడల్స్ అప్పట్లో రాజులు గిఫ్ట్ కింద ఇచ్చేవాళ్ళండి. ఇవి ఇప్పుడు ఈ కాలంలో అంతరించుకుపోయినాయి. పాపం ఈయన ఎక్కడో దాచిపెట్టి తెచ్చారు మన దగ్గరికి. ఓకే స్నేహితులారా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ ఫాలో అవ్వండి స్నేహితులారా. Okay bye. మరొక కాయిన్ డీటెయిల్స్తో రేపు కలుద్దాం. బాయ్.